ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ పివి రావు మాల మహానాడు ఆధ్వర్యంలో పిఠాపురం అంబేద్కర్ సెంటర్లో క్రొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా పివి రావు మాల మహానాడు నాయకులు వేలంగి వెంకటేష్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ఆర్టికల్ 341కి పూర్తిగా విరుద్ధమని అన్నారు. 2004లో ఇచ్చిన తీర్పును పక్కన పెట్టి ఇప్పుడు ఈ తీర్పు ఇవ్వడం రాజకీయ కుట్ర దాగి ఉందన్నారు. ప్రధానమంత్రి మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దళితులను విభజించాలనే ఉద్దేశ్యంతోనే ఈ కుట్ర జరిగిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఆలపు సూరిబాబు, రాజశేఖర్, చిన్న, అప్పల్ రాసు, రమణ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్. దళితుల ఐక్యత.
అందరికీ జై భీమ్. నా పేరు వి వెంకటేష్, పిఠాపురం పివి రావు మాల మహానాడు టౌన్ అధ్యక్షుడిని. నిన్న సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ విషయంలో రాష్ట్రాలకి వర్గీకరణ చేసుకునే అధికారం ఇస్తున్నామని ప్రకటించడం జరిగింది. దాన్ని పివి రావు మాల మహానాడు తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎందుకనగా ఆర్టికల్ 341 ప్రకారం అందులో రాజ్యాంగంలో ఆర్టికల్ 341 ప్రకారం ఏదైనా కొత్త కులం వస్తే కులంలో చేర్చుకోండి అని 341, ఆర్టికల్ 341 చెప్తుంది. అదేవిధంగా అదే 341 అసలు ఎస్సీల్ని విడగొట్టే అధికారం ఏ రాష్ట్ర ప్రభుత్వానికి లేదని గతంలో ఐదుగురు ధర్మాసనం ప్రకారం సుప్రీంకోర్టు ఐదుగురు జడ్జీలతో తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పులో రాజకీయ లబ్ధి కోసం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు తన అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఈ ఎస్సీ వర్గీకరణ నేను చేస్తాను అని తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో మాట ఇవ్వడం జరిగింది. అదే ఉద్దేశంతో జడ్జీలని పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి 341పై పార్లమెంట్లో చర్చ జరగకుండా ఈ యొక్క తీర్పు ఇవ్వడం చాలా దారుణమైన విషయం. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ పార్లమెంట్లో ఏదైనా సరే ఒక చట్టం చేయాలి అంటే దాన్ని పార్లమెంట్లో చర్చ జరగాలి. ఆ చర్చ కూడా ఏమీ జరగకుండా మంద కృష్ణమాదిగ గారిని ఎంట పెట్టుకుని ఢిల్లీలో కేసు వేసి అసలు చర్చ కూడా ఏమి జరగకుండా, ఆర్గ్యుమెంట్స్ కూడా ఏమి జరగకుండా సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రాలకు ఇవ్వాలి అని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఈరోజు పిఠాపురంలో పివి రావు మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. భవిష్యత్తులో అవసరమైతే మేము జంతర్ మంతర్ కాదు, ఈ దేశవ్యాప్తంగా ఏకమయ్యి అసెంబ్లీనే పార్లమెంట్నే ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. మోడీ గారు, మీరు ఈ భారతదేశంలో పౌరులు, మేము కూడా పౌరులమే. అదేవిధంగా అందరికీ మీరు రాజ్యాంగాన్ని గౌరవించి వారి హక్కులను కాపాడవలసింది పోయి లార్డ్ కర్జన్ 1905లో బెంగాల్ విడదీసినట్టు ఈ యొక్క దేశంలో దళితులను విడగొడుతున్నారు మీరు. ఖబర్దార్ మోడీ గారు, మీరు గుర్తుపెట్టుకోండి, దళితులతో పెట్టుకుంటే ఏమవుతుందో. మీరు ఇప్పటికైనా సరే మీ ప్రభుత్వం నుంచి సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో ఎదుర్కోబోయే సమస్యలు మేము దేనికైనా సిద్ధమే. అవసరమైతే ఢిల్లీ నడిబొడ్డులో మేము ముట్టడించి మా నిరసన తెలియజేస్తామని ఈ యొక్క కార్యక్రమం పండు అశోక్ కుమార్ ఆధ్వర్యంలో చేయమని చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతో మీ ఈరోజు వీర మాల మహానాడు పండు అశోక్ కుమార్ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది.